జై జవాన్, జై జవాన్. రైతు లేనిదే, రైతు లేనిదే, రైతు లేనిదే. జై జవాన్, జై జవాన్. కూర్చుందాం. ఇంకా మనం మండల మిత్రులు
రైతు రుణమాఫీ చేయలేదు, రైతు భరోసా కూడా చేయలేదు. మరి దానిపైన రాజకీయ పార్టీలకు అతీతంగా ఈరోజు కార్యక్రమం రైతులు తరలి వచ్చారు. వెంటనే ఎన్నికలకు ముందు ఇచ్చిన ఏదైతే హామీ ఉందో రుణమాఫీ అన్నారు. వీళ్ళ కడుపు మండి వచ్చారు. వీళ్ళ రాజకీయ పార్టీల ప్రమేయం లేదు, రాజకీయ రైతులు లేరు, ఓన్లీ రైతులే. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరవాలా. ఏ రైతులైతే ప్రభుత్వాన్ని నిలబెట్టారో రుణమాఫీ ఇస్తా అని, రైతు భరోసా ఇస్తా అని, ఇవాళ అదే రైతులు నిన్ను ఆ రేపటి రోజు నీకు సమాధానం చెప్తారు. దీన్ని మనసులో పెట్టుకొని వేరే వేసరద్దుగా వెంటనే రెండు లక్షల వరకు రుణమాఫీ చేయాలి. ఈ రైతుల్ని రోడ్ల పాలు
కడుపు మండి రోడ్డెక్కిన రైతన్న అయ్యల్లా గత ప్రభుత్వాలు ఎన్నో ఆశలు నమ్మి ఈ ప్రభుత్వం వచ్చి ఏ రైతు అడగకుండానే రైతుకు న్యాయం చేస్తామని రెండు లక్షల రూపాయలు మాఫీ అన్నారు. ఇప్పుడు రెండు లక్షల రూపాయల కన్నా ఎక్కువ ఉంటే బ్యాంకులో కట్టమంటున్నారు. అంటే మీరు ఎవరిని ప్రోత్సహిస్తున్నారు? డబ్బు లేకనే మా అప్పులు ఉన్నాయి అక్కడ. అంతకన్నా ఎక్కువ ఉంటే వడ్డీ వ్యాపారి దగ్గరికి పోయి తీసుకొచ్చి అప్పు కట్టిన తర్వాత మాఫీ చేస్తారా? అంటే రైతుని ఇంకా నిలువెల్లా దోపిడీ చేయడానికి వడ్డీ వ్యాపారులకు అవకాశం ఇస్తున్నట్టు ఈ యొక్క ప్రభుత్వంపై మేము సూచన.
అందరూ కూర్చోవాలి.
నాకు ఎట్టి పరిస్థితిలో నేటి నుండి పదిహేను రోజుల లోపు.
హలో, రైతులు ఐక్యంగా ఉంటేనే ధర్నా విజయం.
వారం వారం అయినా పనిచేయలేదు. వారం వారం ఈ దేవుడు ఏం చేసుకుంటావు? వాడు ఈ బండి లేని ఎందుకు అది?
ఇలాంటివి పెట్టి రైతుకు ఇలాంటి ఈ రోజు ఆ రైతు రుణమాఫీ కోసం మేడిపల్లి మేడిపల్లి మండల రైతులు ఈ నిరసన తెలపడం జరుగుతుంది. మేడిపల్లి మేడిపల్లి మండలంలోని రైతులకు ఎలాంటి షరతులు బేషరతుగా రెండు లక్షల రూపాయల రుణమాఫీ రుణమాఫీ చేయాలి. పట్టాదారు పాస్బుక్ ఉన్న ప్రతి రైతుకు రుణమాఫీ జరగాలి. రెండవది, ప్రతి రైతుకు ఎకరాన రై పదిహేను వేల రూపాయలు రైతు బంధు ఇవ్వాలి. ఆ రైతు బంధు కూడా ఇప్పుడు ఇవ్వకుండా ఒక ఒక పసలే అది ఆ పాత గవర్నమెంట్ ఉంచిన డబ్బులనే వేసింది తప్ప పదివేలు వేసి ఐదు వేలు చొప్పున వేసింది తప్ప ఇప్పటికీ ఒక్క రూపాయి ఈ గవర్నమెంట్ వచ్చి ఎనిమిది నెలలు అయితే ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. రైతు భరోసా, రైతు బంధు, ఈ రైతు భరోసా ఖచ్చితంగా ఎకరాన పదిహేను వేల రూపాయలు ఇవ్వాలి. రుణమాఫీ రెండు లక్షల రూపాయలు బేషరతుగా మాఫీ చేయాలని కోరుకుంటున్నాం.
జై జవాన్, జై జవాన్. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. రెండు లక్షల పైన ఉన్నటువంటి రుణాలు వెంటనే. జై జవాన్, జై జవాన్. రైతు లేనిదే, రైతు లేనిదే, రైతులతో చెలగ రైతులతో చెలగాటమే. రెండు లక్షల పైన ఉన్నటువంటి రుణాలు వెంటనే, రెండు లక్షల పైన ఉన్నటువంటి రుణాలు వెంటనే. ఐక్యత, రైతుల ఐక్యత. అన్నాల పొలాలలో పనిచేసుకునేటోళ్ళం ఇక్కడికి వచ్చి మన బాధ చెప్పుకుందామని వచ్చినాం. కానీ ఇంకా కూడా చెట్ల నీడల కంటే నిల్చుంటే ఎట్లుంటది? అందరు కూర్చోవాలి, అందరు ఖచ్చితంగా కూర్చో. మరి మళ్ళీ తెలిసి చెప్పిండు, ఏం చెప్పిండు? ఆగస్టు పదిహేడు అన్నాడు. మరి మనం ఏం చేయాలి? మరి వాళ్ళు మాట తప్పిండు. మొదటి కేబినెట్ భేటీలో మంత్రులందరూ కలిసి ఏమని డిసైడ్ చేస్తున్నారు? రైతుల రుణాలు మాఫీ చేయడానికి ముప్పై ఒక్క వేల కోట్లు అయితే రైతుల రుణాలు మాఫీ అయితే అన్నారు. మరి అలాంటి అధికారులు వస్తే మనం ఎట్లా నమ్మమంటారు? మనమే కదా కింద చెప్తున్నది, ఎంత మంచిగా చెప్తున్నాం. పూత
పట్టా కడుతున్నారంటే రైతులు అన్నం పండిస్తే బతుకుతున్నారు. ఇలా కడుపు మంది రోడ్డు మీద కట్టారు. అదే విషయం చెప్పిన ఇలా రెండు లక్షల అందరికి అయింది అని ప్రభుత్వం చెప్తుంది. అందులో నాకు కూడా కాలేదు, చాలా మందికి రైతులకు కాలేదు అంటున్నారు. ఇప్పుడు రైతు అంటే మనం రేషన్ కార్డుతో రైతు అవుతారా, పట్టాదారు పాస్బుక్తో రైతు అవుతారా? పట్టాదారు పట్టాదారు పాస్బుక్ కలిగిన ప్రతి రైతుకు రుణమాఫీ ఇస్తానని ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఇవాళ అదే అదే ప్రాతిపదికన మనం అడుగుతున్నాం. మళ్ళీ రేషన్ కార్డుతో మనకి ఏమవసరం? రేషన్ మనం పోయి బియ్యం తెచ్చుకునేది లేదు కదా, రేషన్ కార్డుతో మనమే పంట పండిస్తున్నాము, నలుగురికి బియ్యం అన్నం పెడుతున్నాం కదా సార్. దాని మీద మీ హామీ ఇవ్వాలి. విషయం చెప్తున్నా, ఈ ప్రస్తావన మళ్ళీ రెండు లక్షల పైన ఉన్న రుణం ఉన్న రైతులు ఎవరైతే ఉంటారో వెంటనే వెళ్ళి ఆ మిగతా సొమ్ము కట్టాలట. ఎక్కడికి వెళ్ళి కడతారు? నీ రైతు భరోసా రుణమాఫీకి సంబంధించి అది కాలేదు, మళ్ళీ మీది డబ్బులు కట్టాలంటే ఏంది? మరి దళాలను ఆశ్రయించాలి రైతు? నీ ఉద్దేశం ఏందో గవర్నమెంట్ కు రైతులకు రెండు లక్షలు ఇస్తే
అన్న ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు స్పీకర్ గారు, గౌరవ స్పీకర్ గారికి యాభై లక్షల పర్సనల్ లోన్ ఉంది. మరి ఆయన లక్ష యాభై వేల రుణమాఫీ అయితే మీరే తీసుకుపోయి యాభై లక్షల యాభై వేలు కట్టమని చెప్పి ఆ స్పీకర్ గారిని. మరి చొప్పదండి ఎమ్మెల్యే గారికి పదిహేను లక్షల పర్సనల్ లోన్ ఉంది. మరి అలాని పదిహేను లక్షల యాభై వేలు కట్టి రాపోయి లక్ష యాభై వేల రుణమాఫీ అయ్యేదానికి రెండు లక్షల రుణమాఫీ రెండు లక్షలు ఉన్న రైతు ఎందుకు కట్టాలి మీ పైసలు?
వెళ్ళిపోతాం సార్. ఎందుకంటే రెండు లక్షలకు మళ్ళీ రెండు లక్షలు అప్పు చేయాల్సి వస్తుంది. ఇదే కండిషన్. రెండు లక్షల జాబితా వెంటనే ప్రకటించాలి సార్. ప్రకటించినట్లయితే రైతుకు దానిలో ఖాతాలు జమ అయితే బ్యాంక్ అని వేస్తారు సార్. బ్యాంక్ అని వేయాల్సినప్పుడు ప్రభుత్వం ఎందుకు వేస్తుంది? ఎవరి పని వాళ్ళు చేయాలి. ఇలా రైతు నువ్వు ఎందుకు ఎక్కిండు? బ్యాంకులో కూర్చుంటే బ్యాంకర్ ఏమంటారు? మీరు పోయి ఎవరైతే ఇచ్చారు హామీ వాళ్ళ దగ్గర వాడుకుంటారు. హామీ ఎవరు ఇచ్చారు? ప్రభుత్వం ఇచ్చింది. మేము మిమ్మల్ని సార్ చిన్న రిక్వెస్ట్, మేము ఇవాళ మేము మీరు ప్రభుత్వ అధికారులు కాబట్టి మీకు ఒక రిక్వెస్ట్ చేసిన నింపడానికి చేతగాని అంటున్నారు కదా. మీరు ఎంత ఘోరమైన పరిస్థితి అంటే మేము మా ఇంటి పరిస్థితి చాలా మందికి రాసి ఇచ్చిన
అప్లికేషన్స్ గురించి కూడా మనకు స్పెషల్ కౌంటర్ పెట్టి రాయలేని రైతులకు ఖచ్చితంగా మనం నింపి పిచ్చిస్తున్నాం.
స- సార్ ఎలాంటి షరతులు లేదు సార్, రెండు లక్షల వరకు హామీ ఇవ్వాలా?
అది అది ప్రాబ్లం కదా.
తీసుకో అన్న, తీసుకో.
ఇవాళ రెండు లక్షల పైన ఉన్న రైతులకు ఏదైతే ఉందో రుణమాఫీ బేషరతుగా.
రెండు లక్షలకు సంబంధించిన రుణాలు రాలేదు అనేది ఒక లిస్టు చేసి దానిలో ఉన్న ప్రాబ్లం ఏంటిది, దానిలో ఉన్న టెక్నికల్ ప్రాబ్లం ఏంటిది, వీళ్ళ.
కొంచెం మీరు అందరూ ఆఫీసర్స్ అందరు ఇక్కడికి వచ్చిండ్రు, వినండి. ఆఫీసర్స్ అందరూ కూడా వచ్చిండ్రు, మీ బాధ వినడానికి కోసమే వచ్చిండ్రు. దయచేసి ఒకళ్ళు ఒకళ్ళు మాట్లాడితే అందరికి కూడా అర్థమవుతుంది, ఎవరి బాధ ఏంటిది అనేది అర్థమవుతుంది. మిమ్మల్ని మీకు వినండి, మీ అందరికీ కూడా ఇబ్బంది ఉన్నది. ఆ ఇబ్బందిని సార్ట్ అవుట్ చేయడానికి వాళ్ళ అగ్రికల్చర్ ఆఫీసర్ గారు వచ్చిండ్రు, ఎంఆర్ఓ గారు వచ్చిండ్రు. వచ్చిన తర్వాత మీ రిప్రజెంటేషన్ ఏంటిది అనేది వాళ్ళకి ఇబ్బంది వాళ్ళు తీసుకుంటారు. అంతేగాని రోడ్డు మీద బ్లాక్ చేస్తే చాలా మంది చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు, అందులో ముసలి వాళ్ళు ఉన్నారు, మహిళలు ఉన్నారు, వేరే వాళ్ళ పనులకు పోయే వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మనకి ఇబ్బంది ఉందని చెప్పి ఎదుటి వాళ్ళకి ఇబ్బంది కలిగించడం కూడా కరెక్ట్ పద్ధతి కాదు. ఎందుకంటే మీకు కూడా సఫిషియంట్ టైం ఇచ్చినాం, దగ్గర దగ్గర గంట సేపటి నుంచి కూర్చున్నారు. మీరు విన్నారు కాబట్టి మీరు ఇక్కడ కూర్చున్న తర్వాత మీరు ఆల్రెడీ మీకు ఎంత మీకు మీ ఉద్దేశం ఏమున్నది, దాన్ని ఎవరెవరికి రీచ్ కావాలన్నది ధర్నా తోటి మీకు ఆల్రెడీ దాని పర్పస్ అనేది సాల్వ్ అవుతుంది. కాబట్టి దయచేసి కొంచెం పక్కకు జరిగితే మీరు వాళ్ళ తహసీల్దార్ గారికి కానీ లేకపోతే అగ్రికల్చర్ ఆఫీసర్ గారు కానీ ఇచ్చినట్టయితే దాన్ని సార్ట్ అవుట్ చేయడానికి ట్రై చేస్తారు. ఎందుకంటే వాళ్ళ చేతిలో ఉన్నది కూడా కాదు అది.
కాబట్టి వాళ్ళు దాన్ని వాళ్ళ పై అధికారులకు కూడా వాళ్ళ దృష్టికి తీసుకోవాలి, దానికి సార్ట్ అవుట్ చేయడానికి ట్రై చేస్తారు. అందరూ కూడా రైతులకి ఎవరిని కూడా అన్యాయం చేయడానికో లేకపోతే చేయరు. కాబట్టి దయచేసి మా నేను ఏమంటున్నామంటే
చిన్న విషయమైనా ఉంది. ఇవాళ సార్, మేడం ఇవాళ మేడం ఇవాళ దరఖాస్తు పెట్టుకోమంటారు. ఏ ప్ర ఈ ప్రభుత్వం ఉంది, గతంలో రైతులకు పాస్బుక్ వేసిన రైతులు మీరు గుర్తిస్తారా? దరఖాస్తు పెట్టుకున్న రైతులకు గుర్తిస్తారా?
దరఖాస్తులు ఎందుకమ్మా?
రైతులు గుర్తించాలి, మనం కట్టడానికి పాస్బుక్
దరఖాస్తులు ఎందుకు తెలియదా? బ్యాంకులలో లోన్లు లేవా? బ్యాంకులలో పాస్బుక్ లేవా?
ఒక మెమో ఇవాళ ధర్నా తరపున మీరు ఏమైనా తీసుకుంటాం.
ఇప్పుడు మన కొడుకు మనల్ని బైక్ అడిగితే కొనియడానికి మనం జాయింట్ కింద మీద ఇస్తాము.
అసలు ఎంత రుణమాఫీలు ఎంత లిస్టు, రైతులు ఎంతమంది ఉన్నారు అనేది ఒక లిస్టు.
ఎన్ని రోజుల్లోపు ఎన్ని రోజుల్లోపు?
నిన్న నిన్న మన ఇవన్నీ గైడ్ లైన్స్ ఇవన్నీ గైడ్ లైన్స్ నిన్న టెలికాన్ఫరెన్స్ చర్చించడం చర్చించడం జరిగింది. ఇవన్నీ దాదాపు సెవెంటీ టూ టైప్స్ ఆఫ్ కారణాలు, రీజన్స్ ఉన్నాయి, టెక్నికల్ రీజన్స్ ఉన్నాయి, అన్ని చర్చ.
కార్యక్రమానికి రావడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం కేవలం ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఏదైతే హామీ ఇచ్చిందో రెండు లక్షల రుణమాఫీ, అలాగే రైతు భరోసా. ఈరోజు అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు గడిచిపోయినప్పటికీ రైతు రుణమాఫీ చేయలేదు, రైతు భరోసా కూడా చేయలేదు. మేము దానిపైనే రాజకీయ పార్టీలకు అతీతంగా ఈరోజు కార్యక్రమం రైతులు తరలి వచ్చారు. వెంటనే ఎన్నికలకు ముందు ఇచ్చిన ఏదైతే హామీ ఉందో రుణమాఫీ అన్నారు, ఇవాళ రేషన్ కార్డు అంటారు. ప్రభుత్వం రేషన్ కార్డు ఉద్దేశమా, రుణమాఫీ ఉద్దేశమా? రేషన్ కార్డు అనేది సంబంధం లేని విషయం ఇది రైతులకు. రైతులు ఎట్లా గుర్తిస్తారు? పాస్బుక్ ప్రాతిపదికన గుర్తిస్తాం. పాస్బుక్ ఉన్న ప్రతి రైతుకు రెండు లక్షలు అంటే లక్ష ఉండొచ్చు, యాభై ఉండొచ్చు, రెండు లక్షలు ఉండొచ్చు, దాన్ని బట్టి ఇచ్చేయండి. ఇంకోటి రైతు భరోసా అన్నారు ఎకరాకి, ఇవాళ ఎకరా పదిహేను వేలు ఏది? ఇంతకుముందు గత ప్రభుత్వం పది ఇస్తే ఇవాళ అది కూడా దిక్కులేదు. పదిహేను వేలు బేషరతుగా వెంటనే రైతు ఖాతాలో జమ చేయాలి. రుణమాఫీ కూడా ప్రత్యేక కౌంటర్లు తెరిచినట్టే ఏంటి కౌంటర్లు? రైతుల కౌంటర్లు ఎందుకు? ఇవాళ ఆయన రైతు పొలంలోకి వెళ్ళి తీసుకొచ్చి ఆఫీసుల పాటు తిరిగే పరిస్థితి అయింది. మరి దళ దళారులను ప్రోత్సహిస్తున్నారా మీరు? రుణమాఫీ కోసం రైతులు దళాలను ఆశ్రయించి మరి మోసపోమంటారా? ఇవాళ ప్రభుత్వం ఆ రోజు ఎన్నికలకు ముందు గత ప్రభుత్వం సరే ఏదో జరిగిన తప్పిదాలను బట్టి రైతులు మిమ్మల్ని అధికారంలోకి తీసుకొచ్చారు. ఉద్దేశం ఏంది? రెండు లక్షలు రెండు లక్షలు ఏది? వీళ్ళ కడుపు మంట వచ్చిర్రు. వీళ్ళ రాజకీయ పార్టీల ప్రమేయం లేదు, రాజకీయ రైతులు లేరు, ఓన్లీ రైతులే. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరవాలా. ఏ రైతులైతే ప్రభుత్వాన్ని నిలబెట్టిరో రుణమాఫీ ఇస్తా అని, రైతు భరోసా ఇస్తా అని, ఇవాళ అదే రైతులు నిన్ను రేపటి రోజు నీకు సమాధానం చెప్తారు. దీన్ని మనసులో పెట్టుకొని వేరే బేషరతుగా వెంటనే రెండు లక్షల వరకు రుణమాఫీ చేయాలి. ఈ రైతుల్ని రోడ్ల పాలు చేసిన మీరు రేపు రాబోయే రోజులలో ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది.
ఆ కారులో పేషెంట్ పంపండి.